సామి థామ్సన్ గారు చిన్న సంఘానికి కాపరిగా ఉన్నారు. కానీ చాలా హృదయము కలిగినటువంటి దైవజనం, మంచి హృదయం కలిగిన దైవజనం. ఇతరులకు సహాయం చేయడానికి ఓ మనకు పెద్ద అవకాశాలు ఉండక్కర్లేదు. చిన్న అవకాశం ఉంటే మరి దానిని వాడుకుని అనేక మందికి మేలు చేసే కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఇతరులకు సహాయం చేయాలి, సహకరించాలి, మేలు చేయాలి, దీవెనకరముగా ఉండాలనే ఆలోచన, ఆతృత, అవగాహన, ఆసక్తి మనలో ఉంటే అది ఆశీర్వదించబడడానికి ఓ గొప్ప సూచన. చూసారా, ఇందాక ఆయన చెప్తున్నారు, నేనున్న ప్రాంతంలో ఇప్పుడు అమెరికాలో తుఫాన్ వచ్చింది, పెద్ద వరదలు వచ్చినాయి. ఓ ప్రాంతం నుండి అయితే పెద్ద వరద రావడం మొన్న మనకు వయనాడులో జరిగింది కదా, కొండల మధ్యగా భయంకరమైనటువంటి నీరు కొట్టుకుని డ్యామ్ దాటి కొట్టేసుకునేందుచేత వెయ్యి మంది అసలు గల్లంత అయిపోయారు, కనబట్టలేదు అన్నారు. వందకు మందికి పైగా ఇప్పటికే చనిపోయారని వార్తలు వస్తున్నాయి. నేను వెళ్ళవలసినటువంటి కార్యక్రమాలు కూడా ఈ రెండు వారాలు దగ్గర దగ్గరగా క్యాన్సిల్ అయినట్లే అనిపిస్తుంది. అందుకే నేను ఇక్కడ ఈ పల్లెటూరులో చాలా మారుమూల ప్రాంతంలో ఎక్కడో అడవిలో ఉంది ఇల్లు, ఇక్కడ ఉన్నాను. కానీ ఆయన నన్ను ప్రేమతో అన్నీ చూస్తూ ఉన్నాడు. ఆయన అక్కడ చెప్తున్నారు, ఇక్కడ ఏదో స్ట్రైక్ జరుగుతుందంట. అమెరికా నుండి చైనా నుండి వచ్చేటటువంటి వాడల్లో పనిచేసే వాళ్ళు మాకు చాలట్లేదు, గంటకు ముప్పై డాలర్లే ఇస్తున్నారు, యాభై డాలర్లు కావాలని కోరుతున్నారు. మూడు వందల ఇరవై నాలుగు గంటకు రెండు వేల నాలుగు వందలు ఇస్తున్నారంట, పని చేస్తే అది చాలలేదని స్ట్రైక్ చేస్తున్నారంట. నేను అన్నాను, వాళ్ళు ఇండియా పంపించండి, సెట్ అయిపోతారని చెప్పి. ఎనీవే, కార్మికులకు వ్యతిరేకం కాదు, కానీ ఇక్కడున్న పరిస్థితి చెప్తున్నా. సరే, ముప్పై డాలర్లు ఇస్తున్నారని స్ట్రైక్ వెళ్ళిందంట. ఇప్పుడు టాయిలెట్ పేపర్ దొరకదని, త్రాగడానికి మంచినీళ్లు దొరకవని, ఇంకేదేదో నిత్యావసర వస్తువులు కొన్ని నెలల పాటు అందవేమో స్ట్రైక్లో దిగిపోయారు. అది కాకుండా ఇప్పుడేమో తుఫాన్ వచ్చిందని ఎవరో అన్నారట. నిన్న మేము వాల్మార్ట్కి వెళ్ళాము, చాలా పెద్ద షాపింగ్ ప్లేస్.
వాటర్ బాటిల్ అన్నీ అయిపోయినాయి అని చెప్పారు. టాయిలెట్ పేపర్ అంతా అయిపోయింది. ఎందుకంటే ఒకేసారి ఎగబడిపోయి ఇక మాకు అందవేమో అని అంట తెచ్చేసుకున్నారు. మేమిద్దరం మాట్లాడుకుంటూ అనుకున్నాం, చూసారా, అంటే మనం బ్రతుకుంటే చాలు. ఈ పాయింట్ చెప్పడానికి అదంతా చెప్పుకోవచ్చా? మనం బ్రతుకుంటే చాలు, ఇక అందరూ పోయినా పర్వాలా అనేగా ఉద్దేశం. వాటర్ బాటిల్ కొనుక్కెళ్ళి ఎవరికన్నా ఇవ్వడానికంటే అది వేరే సంగతి. ఆహా, వాటర్ బాటిల్ షార్టేజ్ వచ్చేస్తుందేమో, ఇక నాకు దొరకవేమో అని పరుగులట. అదేనా క్రైస్తవ జీవితం?